అంతేనండి, అయిపోయింది చికెన్. చికెన్ ఇగురు ఇది. ఇట్లా గ్రేవీ కాదు, ఇట్లా ఫ్రై కాదు, చికెన్ ఇగురు.
No, no. అయిపోయింది.
బాగలా చూడు ఒకసారి, ఇక్కడ చూడు ఒకసారి చూడు, ఎత్తుకొని చూడు ఒకసారి, ఉప్పు చూడు, కూర చూడు, ఎలా ఉందో చెప్పు. నేను ఏం వేసేటట్టు ఫస్ట్లో చీపిలా, ఒకసారి వీడియో తీస్తే వెనక్కి వెళ్ళింది, అందుకని మళ్ళా చేసా. ఉప్పు చూడు, కారం చూడు,
సూపర్.
సూపర్గా ఉందా? సూపర్ అంటే మా చెల్లెలు కూడా చూసి, మా చెల్లెలని మొహమాటాలు ఏం పెట్టుకోదు, బాగలేదు అబ్బెచ్చి బాగలేదు అంటది, బాగుంటే సూపర్ అని అంటది, సూపర్గా ఉందంట. కానీ ఎలా చేసాను తెలియదు కదా, మీకు చూపించలేదు కాబట్టి ఇక్కడ చూపించాను కాబట్టి మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట.